వాసుదేవా, ఒకే కన్య వివాహం ఐదుగురు పురుషులతో జరగడమా?
ఐదుగురా? పాండవులు ఐదుగురంటారేమిటి మహామంత్రి? వారు ఒకే శక్తికి పంచరూపాలు. ఏ విధంగానంటే పంచముఖి శ్రీహనుమానుని పంచముఖాల వలె. అలా వారు ఐకమత్యంగా ఉంటేనే అందరికీ మంచి జరుగుతుంది.
కాని వాసుదేవా,
కానీ అనవలసిన అవసరం లేదు మహామంత్రి. పాండవులకు ఏ పరీక్షనైనా జయించగలిగే శక్తి ఉంది. వారి జీవితం సుగమం కాకపోవచ్చు, కానీ ఇది మాత్రం చెప్పగలను, వారు అవశ్యం సఫలం కాగలరు. మీరు మీ ధర్మాన్ని ధైర్యాన్ని విడనాడకుండా హస్తినాపుర సింహాసనాన్ని రక్షిస్తూ ఉండండి మహామంత్రి. ఆర్యావర్తంలో భయానక భూకంపం వంటిది రానున్నది మహామంత్రి. హస్తినాపుర సింహాసనమే ఆ భూకంప.